అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ నైన్టీన్. అరే ముందు మీ మాటలాపి ఈ కాఫీ తీసుకోండి అంటూ ఇద్దరి చేతిలో కాఫీ కప్ పెట్టింది. Thanks అత్త అన్నాడు గగన్ చిన్న చిరునవ్వుతో. ఆ మాటకి మధు కూడా చిన్నగా నవ్వింది గగన్ని చూసి. ఇక కాఫీ తాగుతూ ఉండగానే కింద నుంచి రిషి వైవిక్ని పిలవడంతో ఇప్పుడే వస్తాను అంటూ కిందకి వెళ్ళాడు వైవిక్. అంతకు ముందే టిఫిన్ చేయడానికి కిందకి వెళ్ళిపోయింది మధు కూడా. గగన్ కాఫీ తాగుతున్నవాడల్లా కప్ పక్కన పెట్టేసి, నిజంగానే ఆ ఫోటో సియాదేనా లేదంటే ఇంకా ఏదైనా దాస్తున్నాడా అనుకుంటూ డోర్ వైపు ఒకసారి చూశాడు. వైవిక్ వస్తున్నా అన్నవాళ్ళు లేకపోవడంతో మెల్లగా తన కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఇందాక పెట్టిన ఫోటో బయటికి తీశాడు. అందులో ఉన్న సియా ఫోటో చూసి ఒక్కసారిగా నీరు కారిపోయాడు. ఛీ, నిజంగా దీని ఫోటోయే ఉంది. అయినా నా ఓవర్ థింకింగ్ కాకపోతే వీడు దాని ఫోటో కాకుండా ఇంకెవరి ఫోటో పెట్టుకుంటాడు అనుకుంటూ అది లోపల పెట్టే టైంకి లోపలికి ఎంటర్ అయ్యాడు వైవిక్. ఏంట్రా అక్కడేం చేస్తున్నావు అడిగాడు వైవిక్ గగన్ వైపు చూస్తూ. ఏం లేదురా, ఊరికే నార్మల్గా అటు ఇటు తిరుగుతున్నా. చా, నా చెవుల్లో ఏమైనా క్యాబేజ్ కాలీఫ్లవర్ లాంటివి కనిపిస్తున్నాయా? నిజం చెప్పబే, అది నిజంగా సియా ఫోటో అయినా లేదా ఇంకెవరి ఫోటో అయినా పెట్టానేమో అని ఆలోచిస్తున్నావా? నీకు ఆన్సర్ దొరికింది అనుకుంటా అడిగాడు వైవిక్ గగన్ వైపు చూస్తూ. రే బావా, నాకు ఒక డౌట్ రా, మరి నన్ను చూడగానే నాతో మాట్లాడుతూ ఫాస్ట్గా వెళ్ళి ఎందుకురా అది అల్మారాలో పెట్టేసుకున్నావు? ఫోటో నువ్వు చూస్తే ప్రాబ్లం లేదు, మమ్మీ కానీ డాడీ కానీ చూస్తేనే ప్రాబ్లం. యాక్చువల్లీ నేను సవిషితాన్ని పెళ్లి చేసుకోను అని నేను చెప్పిన విషయంలో మమ్మీ డాడీ ఇద్దరూ కొంచెం హర్ట్ అయ్యారు. ఆ విషయం బయటపడట్లేదు కానీ నాకు వాళ్ళని చూస్తే అర్థమైపోతుంది. అందులో మళ్ళీ ఇప్పుడు సియా ఫోటో చూస్తే అది ఖచ్చితంగా వారైపోతుంది. అయినా ఇప్పుడు ఇంట్లో కూడా టర్మ్స్ అంత బాలేవు కదరా, మళ్ళీ ఎందుకు అని చెప్పేసి లోపల పెట్టేశానంతే అన్నాడు వైవిక్. సర్లే, నిన్నెవడు మార్చలేడు, ఏదో ఒకరోజు అది సెవెంటీ ఎంఎం రాడ్ దించుతుంది, అప్పుడు కానీ నీకు బుద్ధి రాదురా అంటూ బయటికి అడుగులు వేశాడు గగన్. వెంటనే వైవిక్ గగన్ని వెనక నుంచి అటాక్ చేస్తూ వీపు మీద ఒక పంచిచ్చాడు. రే ఎదవా, ఎలా కనిపిస్తున్నాడ్రా నీ కంటికి అడిగాడు గగన్ నొప్పికి విలవిలలాడుతూ. అమ్మాయిలా మరీ ఎంత సుకుమారంగా ఉన్నావేంట్రా అడిగాడు వైవిక్. నువ్వు వీక్గా ఉండే ప్లేస్లో కొడితే ఇంకెలా రియాక్ట్ అవుతారు మరి, మళ్ళీ అడుగుతున్నాడు చూడు వేస్ట్ ఫెలో అంటూ వైవిక్ని ముందుకి లాగి భుజం మీద చేయి వేసి, చాలా రోజులు అయిపోయింది కదరా బావా, మనం బయటికి వెళ్ళి అలా బయటికి వెళ్దామా? ఈ మధ్య అంతా ఆఫీస్, ఆ తర్వాత యాక్సిడెంట్, మైండ్ అంతా కూడా కొంచెం ఏదో గజిబిజిగా అనిపిస్తుంది. నిజమే, కాలేజీలో ఉండేటప్పుడు అయితే డైలీ కాలేజ్ అయిపోయాక వన్ అవర్ అలా బయట తిరిగేసేవాళ్ళం. ఇప్పుడు అలా అవ్వట్లేదు. సరే ఈరోజు ఎలాగో సండేనే కదా, ఫుల్గా బయట తిరుగుదాం అనుకుని ఇద్దరు అక్కడి నుంచి కిందకి వచ్చారు. ఎక్కడికి బయలుదేరారు ఇద్దరు? అడిగింది మధు ఇద్దరి వైపు చూస్తూ. మమ్మీ ఈరోజు మొత్తం మేము బయట తిరుగుతాము, మధ్యాహ్నం నాకు వంట చేయకు సరేనా అన్నాడు వైవిక్. సరే వెళ్ళండి అంటూ వాళ్ళని పంపించింది మధు. ఒకసారి ఇంటికి వెళ్ళి మమ్మీకి కూడా చెప్పేసి వెళ్దాం, మమ్మీ కూడా చాలా అప్సెట్లో ఉంది. అలా అయితే మనం అత్తని కూడా తీసుకుని వెళ్దాం అన్నాడు వైవిక్. ఐడియా బాగుంది, మమ్మీకి కూడా కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుంది. డాడీ కూడా ఈ మధ్య ఏదో కేసు అనుకుని ఎక్కువ స్టేషన్లోనే ఉంటున్నారు. నైట్ కూడా చాలా లేట్ అవుతుంది, మార్నింగ్ బేగా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనం మమ్మీని బయటకు తీసుకుని వెళ్తే తనకి కూడా కొంచెం చేంజ్ అయినట్టు ఉంటుంది అంటూ ఇంటికి పయనమయ్యారు ఇద్దరు. అప్పుడే తన పనులన్నీ కంప్లీట్ చేసుకుని సోఫాలో కూర్చొని ఫోన్ చేతిలోకి తీసుకుంది సహస్ర. అత్తా అత్తా అంటూ సహస్రాని పిలుస్తూ లోపలికి వచ్చాడు వైవిక్. వైవిక్ అరుపుకి ఫోన్ మళ్ళీ టీపాయ్ మీద పెట్టేసి డోర్ వైపు చూసింది సహస్ర. గగన్ వైవిక్ ఇద్దరూ లోపలికి వస్తూ కనిపించడంతో, అరే వైవిక్ ఎలా ఉన్నావ్రా, అసలు పూర్తిగా రావడమే మానేశావు నువ్వు అడిగింది సహస్ర అల్లుడి వైపు చూస్తూ. అవ్వడం లేదత్తా, అర్జున్ మావయ్య ఒక కొత్త ప్రాజెక్ట్ హ్యాండిల్ చేయమని ఇచ్చాడు. సో అది చేసుకుంటూ ఉండేసరికి టైం అయిపోతుంది ఇంకా అలా, అందుకే ఇప్పుడే వచ్చేసాను. ఫాస్ట్గా వెళ్ళి రెడీ అవ్వు, బయటికి వెళ్దాం అన్నాడు వైవిక్. ఎక్కడికి రా అడిగింది సహస్ర. అలా బయటికి వెళ్దాం, నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకొని రా అత్త అంటూ తనని పంపించడంతో అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళి చీర మార్చుకొని బయటికి వచ్చింది సహస్ర. ఇక ముగ్గురు కలిసి కార్లో బయటికి స్టార్ట్ అయ్యారు. అత్త చెప్పు ఎక్కడికి వెళ్దాం? మీ ఇష్టం రా, మీకు నచ్చిన ప్లేస్కి తీసుకుని వెళ్ళండి, నాకు పర్టికులర్గా అక్కడికి ఇక్కడికి అని ఏం లేదు. అయితే పబ్కి వెళ్దామా మమ్మీ అడిగాడు గగన్ నవ్వు ఆపుకుంటూ. ఆ మాటకి సహస్ర గగన్ వైపు కోపంగా చూస్తూ జుట్టు పట్టుకొని వీపు వంచి వీపు మీద ఇందాక వైవిక్ పంచిచ్చిన ప్లేస్ దగ్గరే ఇంకో నాలుగు గుద్దులు గుద్దింది. అమ్మతో అమ్మతో నీ ఎవడైనా పబ్కి వెళ్దామంటాడా నిన్ను అంటూ ఇంకో నాలుగు మొట్టికాయలు వేసి అప్పుడు గగన్ జుట్టు వదిలింది సహస్ర. మమ్మీ ఈ మధ్య నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ బాగా చేసుకుంటున్నావు, ఇలా అయితే నేను మా డాడీకి పిన్నికి కంప్లైంట్ ఇస్తాను నీ మీద అన్నాడు గగన్ బెదిరించే ప్రయత్నం చేస్తూ. ఒరే బాబు, నీకు కావాలంటే మీ డాడీకి అయినా కంప్లైంట్ ఇచ్చుకో, అంతేకాని మీ పిన్నికి మాత్రం ఇవ్వకు, నా కొడుకుని అంటావా అని చెప్పి నా మీద యుద్ధానికి వస్తుంది మళ్ళీ అంది సహస్ర. అది ఆ మాత్రం భయం ఉండాలి మా పిన్ని అంటే అన్నాడు గగన్ నవ్వుతూ. పిల్లల అల్లరితో తన మూడ్ కొంచెం డైవర్ట్ అవుతూ ఉంది సహస్రాకి.
గుడిలో దర్శనం చేసుకుని అక్కడే ఉన్న మండపం దగ్గర కూర్చున్నారు అన్నపూర్ణమ్మ గారు ఇంకా సవి. జేజీ ఇదిగో ప్రసాదం తీసుకో అంటూ ప్రసాదం కొంచెం అన్నపూర్ణమ్మ గారి చేతిలో పెట్టింది సవి. నవ్వుతూ ప్రసాదాన్ని కళ్ళకి అద్దుకొని నోట్లో వేసుకున్నారు అన్నపూర్ణమ్మ గారు. జేజీ, గుడిలోకి వస్తే ఎందుకో మైండ్ ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. నిజమే తల్లి, ఇక్కడ ఉండే పాజిటివ్ ఎనర్జీ వల్ల మనకి ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అవును సవి తల్లి, నాకు ఈ విషయం చెప్పు. నీ పుట్టినరోజుకి ముందు మధు అత్త మీ అమ్మ నీకు వైవిక్ బాబుకి పెళ్లి చేస్తాము అంటే ఇద్దరు వద్దు అని చెప్పారా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. ఆ మాటకి రెండు నిమిషాలు మౌనంగా ఉండిపోయింది సవిషిత. ఇక ఆ మౌనానికి ఫుల్ స్టాప్ పెడుతూ, అవును చేచి, ఇష్టం లేనప్పుడు వద్దు అనే కదా చెప్తాము అంది సవి. నిజంగా నీకు వైవిక్ బాబు అంటే ఇష్టం లేదా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. ఎందుకో ఆ మాటకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి సవికి. సవిషిత, ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు తల్లి అడిగారు అన్నపూర్ణమ్మ గారు. ఏం లేదు చేచి, కంట్లో ఏదో నలక పడింది, దుమ్ము దుమ్ముగా ఉంది కదా కొంచెం అంటూ తన కన్నీళ్లు తుడుచుకొని, ఇక ఇంటికి వెళ్దామా, మళ్ళీ డాడీ మమ్మీ కంగారు పడతారు అంది సవిషిత. అలాగే తల్లి వెళ్దాం, కాకపోతే నాకు ఇంకొక అనుమానం ఉంది, దానికి సమాధానం చెప్పు, అప్పుడు వెళ్ళిపోదాం. ఏంటి చేచి అది? నిజంగానే నీకు వైవిక్ బాబు అంటే ఇష్టం లేదా? నువ్వేమనుకుంటున్నావు జేజీ? నాకు బావ అంటే ఇష్టం ఉంది అని నువ్వు అనుకుంటున్నావా, ఇష్టం లేదు అని అనుకుంటున్నావా అడిగింది సవిషిత. ఇష్టం ఉంది అని అనుకుంటున్నాను అన్నారు అన్నపూర్ణమ్మ గారు. నిజానికి ఇష్టం కాదు జేజీ, బావ అంటే నాకు ప్రాణం. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నా భర్త స్థానంలో బావని తప్ప ఇంకో మగాడిని ఊహించుకోలేదు అంది సవి ఏడుస్తూ. మరి మీ అత్త అమ్మ అడిగినప్పుడు ఇష్టం లేదని ఎందుకు చెప్పావు బంగారం లాలనగా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. బావకి కూడా నా మీద అదే ఇష్టం ఉండాలి కదా జేజీ అడిగింది సవి. అంటే వైవిక్ బాబు నిన్ను ఇష్టపడట్లేదా అనుమానంగా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. లేదు బావ మా కాలేజ్లో కాదు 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 నా క్లాస్లో ఉన్న ఇంకో అమ్మాయిని ఇష్టపడుతున్నారు. వాళ్ళిద్దరూ రోజు చెట్ట పట్టాలు వేసుకుంటూ తిరుగుతారు, నా కళ్ళ ముందే తిరుగుతారు. మరి అలాంటి బావ అమ్మ వాళ్ళు అడిగినప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకుంటాడు?
నాకంటే ముందు బావ నాకు పెళ్ళి ఇష్టం లేదు, నాకు అది ఇష్టం లేదు అని చెప్తే నా మనసు తీసుకోలేదు జేజీ. అందుకే బావ కంటే ముందే నేనే చెప్పేశాను నాకు బావని చేసుకోవడం ఇష్టం లేదు అని అంటూ తన బాధ మొత్తాన్ని అన్నపూర్ణమ్మ గారి ముందు బయటపెట్టింది సవిషిత. ముని మనవరాలి బాధ చూస్తూ బాధపడ్డారు అన్నపూర్ణమ్మ గారు కూడా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.